సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, 2026 మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందిగా కోరుకుంటుంది ఇయర్ ఎండింగ్ అయిపోయింది, 2026 ఎలా ఉంటుందో. ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే 2025 చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి 2026, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి 2026ని ఎలా చూడాలంటారు? ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది అంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే.
6.
2026 బాగా గుర్తుపెట్టుకోండి. 2026వ సంవత్సరము నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం 2025 జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను.
అవును అన్నారు.
జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే 2025లో పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి.
అవును.
ఓకే, 2026 జూలై తర్వాతనే చాలా మార్పులు వస్తాయి. సో నేను చెప్పేది జూలై వరకు, జూలై తర్వాత ఇంకోటి, రెండు థియరీస్ వస్తాయి.
రెండు అర్ధ భాగాలు.
ఇప్పుడైతే జూలై వరకే చెప్తాను, మళ్ళీ జూలైలో మళ్ళీ ఒకసారి. ఎందుకోసమంటే ప్రతిసారి అక్షయ తృతీయ మనకి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఏది చెప్పినా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఎస్.
ఇది చాలామంది థియరీ పట్టుకున్నారో లేదో తెలియదు, కానీ అక్షయ తృతీయకి గురువుది రెవల్యూషన్ ఉంటుంది. అంటే గురువు మార్పు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ నుంచే మన క్యాల్కులేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే అక్షయ తృతీయ లేకపోతే శ్రావణ శుక్రవారము, లేకపోతే మనకి ధనత్రయోదశి, లేకపోతే వసంత పంచమి. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాడు కదా 12 12కి. ఈసారి ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది rashi phalalu. అంటే అందరి జీవితాలు ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు చెప్తాను, అంటే పెద్ద ఏకాదశి వరకు. ఇక అనుకోండి వరలక్ష్మి వ్రతం అనుకోండి, ఈసారి అందరు వరలక్ష్మి వ్రతం అందరి జీవితాలు మారుస్తుంది, ఎవరెవరి జీవితాలు మారుస్తుంది అది కూడా చెప్తాను.
గురుగారు, 2026 వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశికి 4 8 8 4 8 8 శత్రువు. నాలుగో ఇంట్లోకి రాహు వచ్చాడు. అమ్మగారికి అనారోగ్యం ఉంటుంది, ఇల్లు తాకట్టు పోతుంది, రుణాలు ఎక్కువగా జరుగుతాయి, వెహికల్స్ ఎంత ఏడిపిస్తాయంటే రోడ్డు నడిట్లో నీకు వెహికల్ అన్ని ఆపేస్తుంది. సో ప్రయాణ బాధలు ఉంటాయి, తర్వాత గృహ బాధలు ఉంటాయి, ఇల్లు మారాల్సి వస్తుంది. ఇంకా అద్దెళ్ళలో ఉన్న వాళ్ళకైతే చాలా ఇబ్బందులు అవుతాయి. సో గృహంలో బాధలు ఉంటాయి. ఇంకోటి 8వ స్థానములో గురువు వచ్చేసరికి ఏంటంటే అప్పు బాధ బాగా పెరుగుతుంది, అప్పు మీద అప్పు, వడ్డీ మీద వడ్డీ బాగా పెరుగుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారి ఈ సంవత్సరం ఏంటంటే సుఖం తక్కువ, రుణం ఎక్కువ. కాబట్టి సుఖం తక్కువ పడండి, రుణాలు తీర్చండి, ఎంత సాధ్యమైతే అంత రుణం తీర్చండి. లేదంటే అప్పుల వాళ్ళు పెట్టే ఇబ్బందులు చాలా దారుణంగా ఉంటాయి. కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ సంవత్సరం ఎంత కష్టం వచ్చినా ఎంత బాధ వచ్చినా ఇల్లు తాకట్టు పెట్టకండి, బంగారం తాకట్టు పెట్టకండి. పెడితే అటే రావు, ఇంకా వృశ్చిక రాశి వారికి రావు.
ఓ, ఈ విషయం జాగ్రత్త.
ఓకే, ఈ సంవత్సరం ఎంత వీలైతే అంత ఎక్కువగా కష్టపడండి, ఎంత వీలైతే అంత కష్టపడండి. ఎవ్వరితో తగాదాలు పెట్టుకోకూడదు. ఎంత సైలెంట్గా ఉంటే వృశ్చిక రాశి వారికి అంత మంచిది. ఎందుకోసమంటే వీళ్ళకి ఒకటి బెనిఫిట్ ఉంది, 6వ ఇంట్లో శనిగ్రహం వచ్చాడు. శని 6వ ఇంట్లో రావడం వల్ల ఇక్కడ ఒక బెనిఫిట్ ఏం జరుగుతుంది అని అంటే, కష్టం మూలకంగా నువ్వు ఎక్కడైతే కాంప్రమైజ్ అవుతావో నీకు అక్కడనే ధనం వస్తుంది. అంటే ఒళ్ళు దాచుకోకు. ఇప్పుడు ఉదాహరణకి నాకు తెలిసిన ఒక క్లయింట్ ఉన్నాడు, వాడికి ఇట్లాగే 6వ ఇంట్లో శని వస్తే నేను వాడికి ఒకటే చెప్పాను. అతను డ్రైవర్ యాక్చువల్లీ, ఇది ఎయిర్పోర్ట్ దగ్గర డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. వాడు నన్ను గుర్తుపట్టాడు ఫ్లైట్ దిగిన తర్వాత. నేను యాజ్ యూజువల్ నేను ఎవరికి కూడా చేయను. గురూజీ నాకు అపాయింట్మెంట్ కావాలంటే, అరే నువ్వు డ్రైవర్ 30,000 నా అపాయింట్మెంట్ ఎక్కడ తీసుకుంటావు అంటే, లేదు గురూజీ మీ వీడియోలు డైలీ నేను డ్రైవింగ్లో వింటూనే ఉంటా, నేను మిమ్మల్ని కలవాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నా, ఏదో ఎనర్జీ ఉంటే కనుక ఇవాళ నా కార్లో మీరు కూర్చోలేదు, డెఫినెట్లీ మీ అపాయింట్మెంట్ తీసుకుంటా అన్నాడు.
అయ్యో కలిసారు.
సరే రా, నీ జాతకం మంచిగుంటే ఫీజు తీసుకుంటా, నీ జాతకం మంచిగా లేదంటే నేను నీ ఫీజు వాపస్ ఇచ్చేస్తాను, ఎందుకోసమంటే నువ్వు ఇంత కష్టపడి డ్రైవింగ్ చేసి నీ డబ్బులు నాకు పెడితే అది నాకు కలిసి రాదు అని చెప్పిన. సరే గురూజీ అన్నాడు. అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాడి జాతకంలో నాకు 6వ స్థానంలో శని కనబడ్డాడు, బాగుంది. నేను వాడికి ఒకటే చెప్పాను, ఒరే నువ్వు కోలార్ డిస్టిక్లో రియల్ ఎస్టేట్ ఏవైతే ఉంటాయో వెంచర్లు అందరినీ పరిచయం చేసుకో, వెంచర్లన్నీ పరిచయం చేసుకొని నీ కార్లో బ్రోచర్లు పెట్టు, ఇంకేం చేయకు, కార్లో బ్రోచర్ పెట్టు, ఎవరు ఎయిర్పోర్ట్ వచ్చినా సరే 100 రూపాయలకు తక్కువగా మాట్లాడుకో, 100 రూపాయలకు తక్కువగా మాట్లాడు. వాడు 1100 చెప్పాడా, నువ్వు 1000 రూపాయలే చెప్పు. సో తక్కువకి మాట్లాడుకో, కాంటాక్ట్స్ పెంచుకో, అందరికీ బ్రౌచర్లు చూపి. నీ కార్లో కూర్చున్నంతసేపు ఆ ట్యాబ్లో మొత్తం నీ దగ్గర ఏమేమి ఉన్నాయి అన్ని అడ్వర్టైజ్మెంట్ ప్లే అవ్వాలని చెప్పిన. వాడు ఐడియా క్లిక్ అయిపోయింది వాడికి. వాడికి ఇట్లా అందరూ డబ్బున్న వాళ్ళే కదా ఫ్లైట్ దిగేటోళ్ళు, మామూలు అయితే మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాసే ఉంటారు.
ఉంటారా?
దిగిన ప్రతి ఒక్కడు ఒక్కొక్కడు ఇంటికి కాదుగా డైరెక్ట్ ఆ ల్యాండ్ దగ్గర పోయి చూసేస్తాడు, ఇప్పుడే డీల్ చేసుకుందాం అన్నాడు. వాడు ఇప్పటికి డబ్బు సంపాదించినా 2-3 కార్లు కొన్నా కానీ వాడు కార్లు ఆ బిజినెస్ మాత్రం ఆపుతలేడు. వాడికి అదే పని,
ప్రమోషన్ అదే కదా, అక్కడి నుంచే కదా.
హెచ్ఎన్ఐ క్లయింట్స్ని పట్టుకోవాలి, పోవాలి. అది కాబట్టి ఈ చిన్న టెక్నిక్ ఫాలో అవ్వాలి.
వృశ్చిక.
ఈ చిన్న టెక్నిక్ ఫాలో అయితే వృశ్చిక రాశి వాళ్ళకి బాగుంటుంది. అంటే ఒళ్ళు దాచుకోవద్దు అని చెప్తా, తక్కువకైనా సరే పని ఒప్పుకోండి, అంతే.
మొత్తంగా 2026లో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.